నమస్కారం అండి Venkata Chaganti గారు. నా పేరు వాసవదత్త. నేను న్యూఢిల్లీ ఇండియా నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నాకు ఒక చిన్న సందేహం వచ్చిందండి, దాన్ని నివృత్తి చేసుకోవాలని మీ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు కొత్తగా కొత్తగా చెప్తున్నారు చాలామంది, ఈ సంవత్సరము మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు షష్టగ్రహ కూటమి అని వస్తున్నదని చెప్తున్నారు. ఆరు గ్రహాలు కలిసి ఒక రాశిలో అంటే మీనరాశిలో ఏదో చేరుతున్నాయి. సో అది మన మన భూమి మీద ఉన్న ప్రజలందరికీ కూడా అరిష్టము, అశుభం కలగజేస్తుంది అని చెప్తున్నారు. అదేవిధంగా దాని నివారణ కోసమని నామజపాలు, పారాయణాలు, అభిషేకాలు, హోమాలు, జపాలు ఇవన్నీ చేయ చేయాలని చాలామంది ఇప్పటికే ఆల్రెడీ చెప్తూ ఉన్నారు. అప్పుడు నాకు సందేహం ఏమిటంటే అసలు షష్టగ్రహ కూటమి అంటే ఏమిటి? ఏ ఆరు గ్రహాలు కలిసి వస్తున్నాయి? ఆ ఆరు గ్రహాలు కలవటం వల్ల మనకి ఇక్కడ భూమి మీద ఎటువంటి అశుభాలు కలుగుతాయని వీరు భావిస్తున్నారు? దీనికి మనకేమన్నా మన ఆస్ట్రాలజీ ప్రకారం, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కానీ, మన వేదం ప్రకారం కానీ దీని గురించి మీరు ఏమైనా నాకు మీరు నాకు కొద్దిగా ఈ సందేహాన్ని నివృత్తి చేయగలరని భావిస్తున్నానండి. ధన్యవాదాలండి. నమస్కారం.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు వాసవదత్త గారు అడిగిన ప్రశ్న విన్నారు కదండి. ఈ ఆరు గ్రహాలు ఇరవై ఎనిమిదో తారీఖున ఒక రాశిలోకి వస్తున్నాయి. అంటే ఆరు అప్పటికే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేరాయి. ఇప్పుడు ఇరవై ఎనిమిదిన ఆరు ఉంటాయి అందులో. దీని మూలంగా ఏమన్నా బాధలు, ఇబ్బందులు అవి ఇవి కలుగుతాయా? బాగా అర్థం చేసుకోండి. అందరికీ బాధలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. ఒకరికి బాధలు, ఒకరికి సంతోషాలు అట్లా ఉండవు. పీత కష్టాలు పీతవి. సో అందరికీ లాభ నష్టాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ప్రత్యేకించి ఏమైనా జరుగుతాయా? ఈ కేటగిరీ ఈ రాశి వాళ్ళకి ఇవేమైనా జరుగుతాయా? ఆ రాశి వాళ్ళకి ఇవేమైనా జరుగుతాయా? ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి. ఇప్పుడు గ్రహాలు వాటి వాటి పరిస్థితుల్లో తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడో ఒకప్పుడు ఒక రాశిలోకి కొన్ని గ్రహాలు రావాలి. సో ఇప్పుడు వీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆరు గ్రహాలు ఒక రాశిలోకి వచ్చినాయి, దాని మూలంగా నష్టాలు లాభాలు ఏమిటి? సరే, లాభాలు నష్టాలు ప్రతి మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఎంతో కొంత జరుగుతూ ఉంటాయి. ఎవడూ పూర్తిగా బతకలేదు, ఎవడు వెంటనే చచ్చిపోలేదు. సో వాళ్ళ వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క కర్మల్ని బట్టి, వాళ్ళ వాళ్ళు చేసిన పూర్వజన్మ కర్మల గురించి అన్నిటిని బట్టి వాళ్ళ యొక్క లైఫ్ ఏర్పడుతుంది. ఆ లైఫ్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయాలి. సో గ్రహాలు మేలు చేస్తాయి, నష్టం చేస్తాయి కాదు. స్టాటిస్టిక్స్ ఇలా గ్రహాలు ఏర్పడడం మూలంగా మనకేంటి అన్నది, గ్రహం ప్రత్యేకించి మనకేం చేయదు, కానీ దాని అలా రావడం మూలంగా ఆ కాలమానం ప్రకారము మనకేం జరుగుతుందో పరాశర మహర్షి కొన్ని స్టాటిస్టిక్స్ తయారు చేశాడు.
ఆ స్టాటిస్టిక్స్ సంబంధించిన పుస్తకాలు అవైలబుల్. ఆ స్టాటిస్టిక్స్ తీసుకొని రాములు వారి చరిత్రని మొత్తం రామాయణాన్ని తీసి అనలైజ్ చేసిన వాడు మన అక్కినప్రగడ రాఘవేంద్ర. సో అనేక పేపర్లు సబ్మిట్ చేశాడు. అలానే ఆరు గ్రహాల గురించి కూడా సబ్మిట్ చేశాడు ఆయన. సో ఇప్పుడు ఈమె అడిగిన ప్రశ్నని నేను రాఘవేంద్రకు పంపించి, ఏనాయనా నువ్వేమైనా చేయగలుగుతావా దీన్ని అడిగితే తప్పకుండా అని చెప్పి తను అనలైజ్ చేసి ఒక వీడియో నాకు పంపించాడు. దాన్ని దీంతో జత చేసి పెడుతున్నాను. సో రాఘవేంద్ర ఏవైతే అనలైజ్ చేశాడో అవి చూడండి, వీలైతే అతను కాంటాక్ట్ కూడా చేయొచ్చు. అతను లాస్ట్కి అతని కాంటాక్ట్ ఎక్కడ ఎక్కడ చేయాలని కూడా ఇచ్చాడు. సో దానిలో మీరు అనలైజ్ చేసుకొని మీరు చూసుకోండి. మీకు అతను చెప్పిన స్టాటిస్టిక్స్ నచ్చినట్టయితే ఇంకాస్త వివరాలు తెలుసుకోదలుచుకుంటే అతను కాంటాక్ట్ చేయొచ్చు మీరు. సో ఇందులో నా ప్రమేయం ఏం లేదు. నేను అతన్ని ఏమిటి గ్రహం దీని మూలం ఇది అనుకున్నా అది అనుకున్నా నేను ఏం అడగలేదు. అతను చెప్పినవి యాజ్ ఈజ్గా ఇక్కడ పెడుతున్నాను. కాబట్టి మొత్తం క్రెడిట్ అతనిది. ఏదన్నా కనుక అతను ఎక్స్పెక్ట్ చేసినవి మీ లైఫ్లో జరిగితే కనుక మీకు క్రెడిట్ అంతా రాఘవేంద్రకి ఇవ్వాలి మీరు. ఓకే, రామాయణంలో నా ప్రమేయం ఉండింది. నేను ఇది ఇది అని చెప్పుకుంటూ వచ్చాను. అయోధ్య రామాలయ మందిరానికి అటాక్ కూడా నేను దానిలో నేను నా యొక్క ప్రమేయం ఉంది. కానీ దీనిలో మటుకు కంప్లీట్గా నాకు అసలు ఏ మాత్రం కూడా నేను అతనితో కూర్చొని అనలైజ్ చేయలేదు, అతనే అనలైజ్ చేసి పెట్టింది. కాబట్టి మీకు ఏది నచ్చినా ఏదైనా నచ్చకపోయినా కానీ కామెంట్లో చేయండి చక్కగా, అతను చూసుకుంటాడు, అతను కూడా మళ్ళీ కామెంట్ చేయగలుగుతాడు బ్యాక్కి. తప్పకుండా రాఘవేంద్ర అనాలిసిస్ చాలా బాగుంటుందని నేను నమ్ముతున్నాను. చూడండి ఒకసారి, ఓకేనా? ఇక్కడి నుంచి అతని అనాలిసిస్ చూస్తారు. ఉంటానండి. ఓ.
ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోత తన్మే మనః శివసంకల్పమస్తు. నమస్కారం అండి, నేను మీ రాఘవేంద్ర. ముందుగా మా పూజ్య గురువులు శ్రీమన్ డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కారం. ఈ వీడియో ప్రత్యేకించి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం పూట తొమ్మిది నలభై ఐదు గంటలకి ఏర్పడబోతున్న షడ్గ్రహ కూటమి గురించి కొన్ని వివరాలు మీతో పంచుకుందామని చేస్తున్నాను. ఆ రోజున ఆ సమయానికి ఏర్పడుతున్న షడ్గ్రహ కూటమి వల్ల పన్నెండు లగ్నాలకి మేషం నుంచి మొదలుపెట్టి మీనం దాకా ఉన్న లగ్నాల వాళ్ళకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుందాము. ముందుగా నేను ఆ రోజు ఏర్పడుతున్న గ్రహస్థితిని ఒకసారి మీకు చూపిస్తాను, వీక్షించండి.
ముందుగా మనం మేషలగ్నంతో మొదలుపెట్టుకుంటే వచ్చే కారకత్వాలు ఏంటంటే, ఇక్కడ మేషలగ్నానికి సంబంధించి ధనాధిపతి శుక్రుడు, అలానే సప్తమాధిపతి, సప్తమాధిపతి అంటే భార్య కానీ భర్త కానీ దానికి కూడా కారకుడు శుక్రుడే కాబట్టి శుక్రుడు, తర్వాత తృతీయాధిపతి షష్టాధిపతి అయిన బుధుడు, దాంతోపాటు దశమాధిపతి లాభాధిపతి అయిన శని, ఈ ముగ్గురు కూడా పాపులు ఈ లగ్నానికి. ఈ ముగ్గురు కూడా షడ్గ్రహ కూటమిలో ఉన్నారు, వాళ్ళు పాల్గొంటున్నారు. కాబట్టి ధనపరంగా, తర్వాత వ్యాపార భాగస్వాముల పరంగా, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళ వాళ్ళ వారి పరంగా, దాంతోపాటు దగ్గర ప్రయాణాల ద్వారా, లేదంటే మీకంటే చిన్న చిన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళ ద్వారా, లేదంటే మీకు అన్నలు అక్కలు లేదంటే స్నేహితుల ద్వారా డబ్బు వృధా లేదంటే ఖర్చు అయ్యే అవకాశం బాగా కనపడుతుంది ఈ గ్రహస్థితి వల్ల మేషలగ్నం వాళ్ళకి. వృషభ లగ్నానికి సంబంధించి లగ్నాధిపతి శుక్రుడు, అలానే షష్టాధిపతి కూడా శుక్రుడే, దాంతోపాటు ధనాధిపతి బుధుడు, పంచమాధిపతి కూడా బుధుడే, దాంతోపాటు అష్టమాధిపతి నవమాధిపతి అయిన శని, వీరు ముగ్గురు కూడా షష్టగ్రహ కూటమిలో ఉన్నారు. చూడండి, అంటే ఏమవుతుందంటే లగ్ అంటే లక్ష్మీ స్థానాలు ఒకటి ఐదు తొమ్మిది, అంటే ఒకటి అంటే లగ్నం, దీనికి శుక్రుడు అధిపతి, దాంతోపాటు పంచమాధిపతి, పంచమాధిపతి పంచమాధిపతి అంటే తెలివితేటలు, మీ అదృష్టం, మీ పిల్లలు, దానికి సంబంధించిన బుధుడు, దాంతోపాటు భాగ్యాధిపతి అంటే తొమ్మిదింటికి అధిపతి శని. ఈ ముగ్గురు కూడా షష్టగ్రహ కూటమిలో ఉండి ఈ లగ్నానికి విశేషమైన శుభం చేకూరుస్తున్నారు వారు. కాబట్టి ఇక్కడ త్రిశక్తి యోగం, త్రిశక్తి యోగం ద్వారా వృషభ లగ్నం వాళ్ళకి అశే అశేషమైన శుభ ఫలితాలు అందబోతున్నాయని అర్థమవుతోంది. మిథున లగ్నానికి అధిపతి వచ్చి బుధుడు, తర్వాత పంచమాధిపతి వచ్చి శుక్రుడు, అలానే భాగ్యాధిపతి వచ్చి శని. మీరు గమనిస్తే ఈ ముగ్గురు కూడా షడ్గ్రహ కూటమిలో వాళ్ళు ఉన్నారు మీన రాశిలో. కాబట్టి అర్థం ఏంటంటే ఈ మిథున రాశి వారికి కూడా విశేషమైన శుభ ఫలితాలు అందబోతున్నాయని అర్థమవుతుంది అనమాట మనకి. అంటే ఈ మీనరాశిలో పాపులు ఉన్నా సరే ఈ ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఉండటం మూలంగా ఆ అశుభ ఫలితాలని వీళ్ళు డామినేట్ చేసి శుభ ఫలితాలని మిథున లగ్నానికి అందించబోతున్నారు అని అర్థమవుతోంది. తర్వాత మనము కర్కాటక లగ్నాన్ని చూద్దాం.
ఇప్పుడు మనం కర్కాటక లగ్నం గురించి తెలుసుకుందాం. సో కర్కాటక లగ్నానికి అధిపతి అయిన చంద్రుడు మీరు గమనిస్తే ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్నాడు. ఇక్కడ చంద్రుడు, ఆ చంద్రుడు ఎవరితో ఉన్నాడు? ఈయనకి ధనాధిపతి అంటే పాప అంటే పాపగ్రహమైన రవితో కలిసి ఉన్నాడు. కాబట్టి ఈయనకి అంటే అర్థం ఏంటంటే ఈ కర్కాటక లగ్నం వాళ్ళకి విశేషమైన ధన నష్టం జరగబోతుందని అర్థమవుతుంది. ఎందుకంటే రవి పాపయ్యి వేరే పాపగ్రహాలు ఈ కర్కాటక లగ్నానికి పాపులైన శని, శుక్రుడు, బుధుడు, రవితో కలిసి రాహుతో కలిసి చంద్రుడు ఉన్నాడు. కాబట్టి వీరికి ధనపరంగా అపారమైన నష్టాలు నష్టాలు రాబోతాయని అర్థమవుతుంది అన్నమాట. దాంతోపాటు చంద్రుడు మనకారకుడు, మనసుకు సంబంధించిన అధిపతి చంద్రుడు. ఆ చంద్రుడు మహాపాపులైన రాహువు, శని తో కలిసి ఉండటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి చాలా మానసిక సమస్యలు, తర్వాత మానసిక ఆందోళనలు కూడా చాలా విపరీతంగా ఉండబోతుందని అర్థమవుతుంది అనమాట కర్కాటక లగ్నం వాళ్ళకి. సింహ లగ్నానికి అధిపతి వచ్చి రవి. ఈయనకి ఈయన షష్టగ్రహ కూటంలో ఉన్నాడు. ఆయన రవి కూడా ఇక్కడ షష్టగ్రహ కూటంలో రవి ఉన్నాడు. కానీ రవి ఎవరితో ఉన్నాడు? మహా ఈ లగ్నానికి పాపులైన శని, శుక్రుడు, బుధుడు, దాంతోపాటు రాహువు కూడా ఉన్నాడు పాపయ్యి. ఈ చంద్రుడు కూడా ఈ లగ్నానికి పాపే. కాబట్టి ఒక్క రవి మిగతా ఐదు పాపులతో కలిసి ఉన్నాడు రవి ఇక్కడ. కానీ రవి ఏం చేస్తున్నాడంటే దాదాపుగా చంద్రుడిని, తర్వాత బుధుడిని, అలానే శనిని కూడా అస్తంగతం చేస్తున్నాడు. అస్తంగతం చేయటం అంటే అర్థం ఏంటంటే ఈ రవికి తనకి చుట్టుపక్కల కొన్ని గ్రహాలు నిర్దిష్టమైన డిగ్రీల్లో కనుక ఉంటే రవి ఆ ఆ గ్రహాల యొక్క ప్రభావాన్ని కోల్పోయేట్టుగా చేస్తాడు అనమాట. కాబట్టి రవి చంద్రుడి నెగిటివ్, చంద్రుడి యొక్క చెడుని, బుధుడు ఇచ్చే చెడుని, శని ఇచ్చే చెడుని కూడా ఆపేస్తున్నాడు. దా కానీ ఆయన శుక్రుడు ఇచ్చే చెడుని ఆప ఆప ఆపలేకపోతున్నాడు. ఎందుకంటే శుక్రుడు అస్తంగతం అవ్వలేదు రవితో. కాబట్టి శుక్రుడు దేనికి కారకుడు? ఇక్కడ ఇక్కడ మూడో ఇంటికి కారకుడు శుక్రుడు సింహ లగ్నానికి. దాంతోపాటు పదో ఇంటికి కారకుడు శుక్రుడు. కాబట్టి ఏమవుతుందంటే మూడో ఇంటి ఇందాక చెప్పుకున్నాం కదా మనం, అంటే దగ్గర ప్రయాణాలు, మీ మీ మీరు చేసే వృత్తి వ్యాపారాల కోసం దగ్గర ప్రయాణాలు చేయడం ద్వారా మీకు ధన నష్టం జరిగే అవకాశం క్లియర్గా కనపడుతుంది అనమాట ఇక్కడ సింహలగ్నం వాళ్ళకి. సో కన్యా లగ్నం. సో కన్యా లగ్నానికి అధిపతి వచ్చి బుధుడు. తర్వాత ఈయనకి పంచమాధిపతి వచ్చి శని, భాగ్యాధిపతి వచ్చి శుక్రుడు. వీళ్ళందరూ శుభులు ఈ లగ్నానికి. ఈ శుభులు కాస్త వెళ్ళి అందరూ ముగ్గురు కలిసి కూడా ఇక్కడ మీనరాశిలో ఉన్నారు. అంటే ఏంటంటే ఇక్కడ ఇక్కడ పాపగ్రహాలు అంటే ఈ లగ్నానికి, కన్యా లగ్నానికి చంద్రుడు పాపే, రవి పాపే, అయినా కూడా ఇద్దరు పాపులు ఉన్నా కూడా ఈ ఒకటి ఐదు తొమ్మిది అధిపతులు కలిసి ఉండటం మూలంగా త్రిశక్తి యోగం ఏర్ప ఏర్పాటయ్యి ఆ ఆ నెగిటివ్ని వీళ్ళు డామినేట్ చేస్తున్నారు ఇక్కడ కన్యా లగ్నానికి. కాబట్టి కన్యా లగ్నానికి ధనపరంగా కూడా విశేషమైన శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు మనం. తులాలగ్నం, తులాలగ్నానికి అధిపతి మళ్ళీ శుక్రుడే అవుతాడు. శుక్రుడికి పంచమాధిపతి వచ్చి శని, తర్వాత భాగ్యాధిపతి అంటే తొమ్మిదో ఇంటికి అధిపతి వచ్చి బుధుడు. ఈ ముగ్గురు కూడా మళ్ళీ శుభులయ్యి మీనరాశిలోనే ఉన్నారు చూడండి ఇక్కడ. అంటే అర్థం ఏంటంటే తులారాశి వాళ్ళకి కూడా ఈ పాపులైన చంద్రుడు రవి ఉన్నా కూడా ఇక్కడ వా ఈ మూడు ఉంట శుభ మూడు అత్యంత శుభగ్రహాలు ఉండటం వల్ల తుల తులా లగ్నం వాళ్ళకి ఈ మీనరాశిలో రవిచంద్రులు ఇచ్చే నెగిటివ్ని కూడా వాళ్ళు ఓవర్కమ్ చేసి వీళ్ళకి విశేషమైన ధన భాగ్య ప్రాప్తి జరుగుతుందని చాలా క్లియర్గా అర్థమవుతుంది మనకి. వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నానికి శని, తర్వాత బుధుడు, తర్వాత శుక్రుడు పాపులు, అలానే చంద్రుడు రవి శుభులవుతారు. అంటే మూడు పాపగ్రహాలు మూడు పాపగ్రహాలు రెండు శుభగ్రహాలు కలిసి, దాంతోపాటు ఈ లగ్నానికి పాప అయిన రాహుతో కూడా కలిసి, అంటే రాహు నాలుగో పాపగ్రహం అవుతుంది. ఈ నాలుగు పాపగ్రహాలు రెండు శుభగ్రహాలతో కలిసి ఇక్కడ మీనరాశిలో ఉన్నారు ఈ లగ్నానికి. అంటే ఎన్నో ఇల్లు, ఐదో ఇల్లు అవుతుంది అనమాట. ఐదో ఇల్లు అంటే సంతానం, సంతానం దాంతోపాటు తెలివితేటలు, తర్వాత మీ మంత్రస్థానం, మీ ఆలోచన శక్తి. దా అంటే అర్థం ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి వాడి పిల్లలకి సంబంధించిన ఖర్చులు భేదంగా ఉండబోతున్నాయి. దాంతోపాటు మీ తెలివితేటలు మీకు అక్కురకు రాకుండా పోతాయి. ఈ సమయంలో మీకు మంచి ఆలోచనలు చేయలేకపోతారు. ఎందుకంటే చంద్రుడు కూడా ఇక్కడ ఇక్కడ గ్రహించబడతాడు ఈ పాపగ్రహాలతో. కాబట్టి మనసు కూడా వికలంగా, మనసు చాలా విచి విచిత్రమై ఉంటుంది. మీకు ఇది ఈ సమస్యలన్నీ రాబోతున్నాయని చెప్ప చెప్పక తప్పదు. ధను లగ్నం వాళ్ళకి అధిపతి గురువు. ఈ ఈ లగ్నానికి పాపులు వచ్చి శని, రాహువు, బుధుడు, శుక్రుడు. శుభులు వచ్చి కేతువు, కుజుడు, గురువు, రవి, శుభులు అవుతారు. చంద్రుడు కూడా ఈ చంద్రుడు కూడా ఈ లగ్నానికి పాపే అవుతాడు అనమాట. అంటే చంద్రుడు, శని, రాహువు, బుధుడు, శుక్రుడు అంటే ఏమంటే దాదాపుగా ఐదు గ్రహాలు. అంటే ఒక రవిని తీసేస్తే చంద్రుడు పాపి ఈ లగ్నానికి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని ఈ నలుగురు పాపులు అనమాట. ఒక రవి మాత్రమే శుభుడు అవుతాడు. అంటే ఏమర్థమవుతుందంటే ఇది నాలుగో ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఈ షట్గ్రహ కూటమి. నాలుగో ఇల్లు అంటే ఏమి? నాలుగో ఇల్లు అంటే స్థిరాస్తులు, గృహాలు, స్థలాలు, దాంతోపాటు కుటుంబ సౌఖ్యం. సో ఇవన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉందని కనిపిస్తుంది ధను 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 లగ్నం వాళ్ళకి. మకర లగ్నానికి అధిపతి శని, తర్వాత పంచమాధిపతి వచ్చి శుక్రుడు, తర్వాత భాగ్యాధిపతి వచ్చి బుధుడు. వీడికి వీడికి వీళ్ళకి మిత్రగ్రహం వచ్చి రాహువు, తర్వాత పాపులు వచ్చి రవి, చంద్రుడు, తర్వాత గురువు, కుజుడు, కేతువు. కానీ మీరు గమనిస్తే ఈ నాలుగు శుభగ్రహాలు ఎవరికి మకర రాశి వాళ్ళకి ఈ మీనరాశిలో ఉన్నాయి షడ్గ్రహ షడ్గ్రహ కూటమిలో భాగంగా. అంటే నాలుగు శుభగ్రహాలు, రెండు పాపగ్రహాలు కలిసి ఉన్నాయి ఇక్కడ, రవిచంద్రులు పాపులు. కాబట్టి ఈ శని, శుక్రుడు, బుధులు ఎవరు? ఒకటి, ఐదు, తొమ్మిది ఏళ్ళకి అధిపతులు. అంటే త్రిశక్తి యోగం కూడా వీళ్ళకి సహకరిస్తుంది అనమాట. ఈ త్రిశక్తి యోగం మూలకంగా ఏం జరుగుతుందంటే రవిచంద్రుడు ఇచ్చే పాపత్వాన్ని వీళ్ళు అధిగమించి ఈ ఈ లగ్నం వాళ్ళకి చాలా శుభం చేకూరుస్తున్నారు అని అని అర్థమవుతుంది మనకి. ఎందుకంటే ఈ చంద్రుడు ముప్పై మార్చి తర్వాత అంటే కొన్ని గంటల తర్వాత వెళ్ళిపోతాడు ఆయన మేషరాశిలోకి చంద్రుడు ఇక్కడికి. కాబట్టి కేవలం కొన్ని గంటలు మాత్రం వీళ్ళు అది అనుభవించినా కూడా రాబోయే రోజుల్లో చాలా అద్భుతం అద్భుతమైన ఫలితాలు మకర రాశి మకర లగ్నం వాళ్ళకి ఉండబోతాయని చెప్పక తప్పదు. కుంభలగ్నం కుంభలగ్నానికి కూడా మకర లగ్నం లాగానే అధిపతి శని, దీనికి పంచమాధిపతి బుధుడు, తర్వాత భాగ్యాధిపతి శుక్రుడు, వీరికి మిత్రుడు రాహు. వీళ్ళందరూ కలిసి నాలుగు గ్రహాలు కలిసి ఇక్కడ ఉన్నారు. అలానే వీ వీరికి శత్రువులు వచ్చి రవి, చంద్రుడు, తర్వాత గురువు, కుజుడు, కేతువు. కాకపోతే రవిచంద్రులు పాపులయ్యి కూడా ఇక్కడ షష్ఠగ్రహ కూటంలో షడ్గ్రహ కూటంలో ఉన్నారు వీరు ఇక్కడ. అయినా కూడా ఈ శని అంటే లగ్నాధిపతి, బుధుడు అంటే పంచమాధిపతి, శుక్రుడు అంటే భాగ్యాధిపతి. కాబట్టి త్రిశక్తి యోగం మూలకంగా కుంభ లగ్నానికి కూడా విశేషమైన శుభ శుభ ఫలితాలు రాబోతున్నాయని చెప్పక తప్పదు. ఎందుకంటే ద వీళ్ళకి రెండో ఇంట్లో కుంభలగ్నం వాళ్ళకి అంటే ధను ధనస్థానంలో ఏర్పడబోతోంది త్రిశక్తి యోగం వాళ్ళకి. రవిచంద్రులు కొంతవరకు ఇబ్బంది పెట్టినా లాంగ్ రన్లో వీళ్ళకి ఒక రెండు మూడు నెలల పాటు చాలా చాలా అద్భుతమైన శుభాలు జరగబోతాయని చెప్పక తప్పదు కుంభలగ్నం వాళ్ళకి.
సో మీన లగ్నంకి అధిపతి వచ్చి గురువు. గురువుకి శుభగ్రహాలు అంటే సో ఈ లగ్నానికి శుభ శుభగ్రహాలు వచ్చి గురువు, కుజుడు, కేతువు, తర్వాత చంద్రుడు. పాపగ్రహాలు వచ్చి రవి, తర్వాత శని, శుక్రుడు, బుధుడు, రాహువు పాపగ్రహాలు. మీరు గమనిస్తే ఆరిట్లో ఐదు పాపగ్రహాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఓన్లీ చంద్రుడు మాత్రమే శుభుడయ్యి ఇక్కడ ఉన్నాడు. చంద్రుడు మాత్రమే, ఒక చంద్రుడు మాత్రమే శుభుడై ఇక్కడ కూర్చున్నాడు. కానీ ఆ ఆ శుభ ఆ శుభుడైన చంద్రుడిని కూడా రవి అస్తంగతం చేసి పారేస్తున్నాడు. అంటే చంద్రుడు ఇవ్వాల్సిన శుభ శుభత్వాన్ని కూడా రవి మింగేస్తున్నాడు అనమాట. మింగేసిన తర్వాత ఇక చంద్రుడికి ఎలాంటి చంద్రుడు ఎలాంటి ప్రభావితం చూపించలేకపోతున్నాడు ఈ ఈ లగ్నం మీద. కాబట్టి ఐదు పాపగ్రహాలు మూకుమ్మడి మూకుమ్మడిగా దాడి దాడి చేస్తున్నాయి ఈ లగ్న ఈ లగ్నం లగ్నం వాళ్ళ మీద. కాబట్టి చాలా జాగరూకులై ఉండవలసిందిగా నా మనవి. వాళ్ళకి ఎన్నో రకములైన మానసిక బాధలు, శారీరక బాధలు, తర్వాత రోగాలు, ఆకస్మిక సంఘటనలు జరగబోతున్నాయని కనిపిస్తుంది మీన లగ్నం వాళ్ళకి. ఇది ద్వాదశ లగ్నాలకు సంబంధించిన షడ్గ్రహ కూటమి యొక్క ధనపరంగా రాబోతున్న ఇబ్బందులు గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఏ రాసులు ఏ జన్మరాశుల వాళ్ళకి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అయిపోతుంది, ఏ జన్మరాశుల వాళ్ళకి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మొదలు కాబోతుందో క్లుప్తంగా తెలుసుకుందాము. ముందుగా మకర రాశి వాళ్ళకి, అంటే ఎవరి జన్మ జాతకంలో అయితే చంద్రుడు మకర రాశిలో ఉంటాడో వాళ్ళకి శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్ళిపోవటం వల్ల ఏలినాటి శని అనేది పూర్తయిపోయింది. మంచిది, శుభం. తర్వాత వృశ్చిక వృశ్చిక రాశి వాళ్ళకి, అంటే వృశ్చిక రాశిలో ఎవరికైతే జన్మ జన్మ జాతకంలో చంద్రుడు ఉంటాడో వారికి అర్ధాష్టమ శని ముగిసిపోయింది. ఇక్కడ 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 శని ఉండటం వల్ల అర్ధాష్టమ శని జరుగుతుంది వాళ్ళకి. కానీ ఇరవై తొమ్మిది మార్చి తొమ్మిది నలభై ఐదు గంటల తర్వాత రాత్రిపూట శని కుంభం నుంచి మీనంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి వాళ్ళకి, అంటే ఎవరికి జన్మ జాతకంలో వృశ్చిక రాశిలో చంద్రుడు ఉన్న వాళ్ళకి అర్ధాష్టమ శని కూడా పూర్తి అయిపోతుంది, శుభం. అలానే కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్ళకి, అంటే కర్కాటక కర్కాటక రాశిలో చంద్రుడు ఉంటే జన్మజాతకంలో కనుక ఎవరికన్నా కర్కాటక రాశిలో కనుక చంద్రుడు ఉంటే వారికి అష్టమ శని కూడా అయిపోతుంది. అష్టమ శని అంటే శని ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోతుంది కాబట్టి వారికి కూడా అష్టమ శని అనేది అయిపోతుంది. కాబట్టి అది కూడా శుభం. ఇదంతా బాగానే ఉంది. మరి ఎవరికి మొదలు కాబోతుంది ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అంటే, ఇప్పుడు ఎవరికైతే ధను రాశి వాళ్ళకి అంటే జన్మజాతకంలో జన్మజాతకంలో ధనురాశిలో కనుక చంద్రుడు ఉంటే వారికి అర్ధాష్టమ శని మొదలు కాబోతుంది ఇక్కడ. ఎందుకంటే శని ఇక్కడ నుంచి మూవ్ అవుతాడు కాబట్టి శని చంద్రుడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఇంట్లో ఉంటాడు కాబట్టి వారికి అర్ధాష్టమ శని మొదలు కాబోతుంది. ఎవరికి జన్మజాతకంలో కనుక జన్మజాతకంలో కనుక చంద్రుడు ధనుర్రాశిలో కనుక ఉంటే, సింహరాశిలో కనుక జన్మజాతకంలో ఎవరికన్నా సింహరాశిలో కనుక చంద్రుడు కనుక ఉంటే వారికి అష్టమ శని మొదలు కాబోతుంది. ఎందుకంటే చంద్రుడి నుంచి మనం లెక్క పెట్టుకుంటే ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది శని ఇక్కడికి వెళ్తున్నాడు మీనరాశిలోకి. ఇప్పుడు ఈ రోజు చెప్పాం కదా, పైన ఉంది కదా. కాబట్టి శని ఇక్కడికి వెళ్ళటం మూలకంగా ఏమవుతుందంటే వారికి ఎవరికైతే జన్మజాతకంలో సింహరాశిలో కనుక చంద్రుడు కనుక ఉంటే వారికి జన్మజాతకంలో వాళ్ళకి అష్టమ శని మొదలు కాబోతుంది. ఇది మరి తల తలకాయ నొప్పి మరి వాళ్ళకి రాబోయే రెండున్నర సంవత్సరాలు అన్నమాట. తర్వాత ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి అంటే జన్మజాతకంలో ఎవరికైతే మేషంలో చంద్రుడు ఉంటాడో వారికి ఏలినేటి శని మొదలు కాబోతుంది శని రావటం వల్ల. అంటే ఏలినేటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు ఉంటాడు శని, ఇబ్బంది పెడతాడు. అర్ధాష్టమ శని అన్నా అష్టమ శని అన్నా కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది, రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అన్నమాట ఇబ్బంది. కాబట్టి ఇది శని రాశి మారటం వల్ల, కుంభరాశి నుంచి మీన రాశిలోకి వెళ్ళటం వల్ల మూడు రాశుల వాళ్ళకి ఏలినేటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అయిపోయింది. అలానే మూడు రాశుల వాళ్ళకి ఏలినేటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మొదలు కాబోతుందని మనం తెలుసుకున్నాం ఇప్పుడు. కాబట్టి చూశారు కదండి, షడ్గ్రహ కూటం వల్ల ఏర్పడుతున్న ధనానికి సంబంధించిన ప్రత్యేకంగా మనము ద్వాదశ లగ్నాలకు సంబంధించిన ఫలితాలు తెలుసుకున్నాము. దాంతోపాటు శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి మార్పు చెందటం వల్ల ఇరవై తొమ్మిది మార్చి రాత్రిపూట తొమ్మిది నలభై నలభై ఐదు గంటలకి ఆయన కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు ఆయన శని గారు. ఆయన చేయటం వల్ల మూడు రాసుల వాళ్ళకి ఏలినేటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ముగిసిపోతుంది. దాంతోపాటు ఇంకో మూడు రాసుల వాళ్ళకి కూడా ఏలినేటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మొదలు కాబోతుందని కూడా తెలుసుకున్నాము. మీలో ఎవరైనా సరే మీ జాతకాన్ని గనక నా దగ్గరకు వచ్చి విశ్లేషించమని కోరితే తప్పకుండా వారికి సహాయం చేస్తాను. అలానే వారి జన్మ జాతకంలో ఉన్న దోషాలు ఏమైనా గ్రహపీడలు ఉన్నాయని కూడా నిశ్చితంగా పరిశీలించి తగు సూచ సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పరిహారాలు, హోమాలు కూడా వారికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయవలసిందిగా నేను నేను మిమ్మల్ని కోరుతున్నాను. నాకు నాకు సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్, నా వెబ్సైటు, వాట్సాపు ఇవన్నీ కూడా నేను క్యూఆర్ కోడ్ రూపంలో ఈ వీడియో చివరిలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయగలరు. ఉంటానండి. మరొకసారి మా గురువు గారు శ్రీమాన్ Venkata Chaganti గారికి నమస్కారం.